ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం దేవుని స్వరాన్ని గురించి ధ్యానిస్తా ఉన్నాం. యెహోవా స్వరము యొక్క గొప్పతనాన్ని కీర్తనకారుడు ఇరవై తొమ్మిదో కీర్తనలో చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. యెహోవా స్వరము ఎంత బలమైనది, ఎంత శక్తిగలది, ఎంత అద్భుత కార్యములు చేయగలదు. ప్రభువా నీ స్వరము అంటూ ఆయన స్వరాన్ని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము అగాధ జలముల మీద ఉంది, యెహోవా స్వరము ఉరుములను సృష్టిస్తుంది, యెహోవా స్వరము లేళ్లను ఈనజేయుచున్నది. చూడండి, యెహోవా స్వరమును కోరుకుంటున్నారు. ప్రభువా నీ స్వరము, నీ స్వరము ఎంతో బలం, ఎంతో శక్తి గలది. అది సృష్టిలోని అద్భుత కార్యములను శాసించగలుగుతూ ఉంది. అందుకే భక్తులు పాడుతూ ఉంటారు, యేసు మాటలో ఎంత శక్తి ఉంది. లాజరుని లేపింది యేసుప్రభుల వారి మాట, పేతుర్ని నీళ్ళ మీద నడిపించింది యేసుప్రభుల వారి మాట, ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచగలిగింది యేసుప్రభుల వారి మాట. ఆయన మాటే అద్భుతాలు చేసింది. బర్తిలోమైకి చూపొచ్చింది, రక్తస్రావ రోగం ఉన్నటువంటి స్త్రీలు. ఈ రీతిగా గమనించుకుంటూ పోతుంటే ప్రభు మాట యొక్క అద్భుతాలు దేవుని వాక్యంలో ఎంత గొప్పవో కీర్తనకారుడు అంటుండు, ప్రభువా నీ స్వరము ఇదిగో జలముల మీద ఉన్నది, నీ స్వరము, అయ్యా నీ స్వరం ఎంత గొప్పది. ప్రియమైన వారలారా, నిన్నటి రోజున కూడా ధ్యానించినాం, ప్రభు మౌనంగా ఉన్నారా, మాట్లాడుతున్నారు. ఇప్పుడు కీర్తనకారుడి కీర్తనలు అంటున్నాడు, ప్రభువా నీ స్వరము వినాలి, నీ స్వరము ఎంతో గొప్పది, నీ స్వరం ఎంతో శక్తి గలది, నీ స్వరము భక్తులకు ధైర్యాన్ని ఇస్తుంది, నీ స్వరము సృష్టిని నడిపిస్తుంది, నీ స్వరము ఎంత బలమైందో. మన జీవితంలోని సంఘటనలు, బాధలు, సమస్యలు ఎన్నెన్నో తలెత్తుతున్న వేళ ప్రభు యొక్క బలమైన శక్తి కలిగినటువంటి ఆ స్వరాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సృష్టి నడిపిస్తున్న స్వరం, సృష్టి కలగాలి అని పలుకగా కలిగినటువంటి దేవుని స్వరం, ఆ స్వరాన్ని జ్ఞాపకం చేసుకుందాం ఈ ఉదయం. అంత బలమైనటువంటి శక్తి కలిగిన ఆ స్వరము మనం ఈ దినం వినగలుగుతున్నామా? ఆ స్వరాన్ని ఈ దినము మన హృదయాలలో మనం నింపుకోగలుగుతున్నామా? ఆ స్వరం యొక్క శక్తిని, బలమును గ్రహించగలుగుతా ఉన్నామా? ఆ స్వరాన్ని మనం ఈ ఉదయకాలం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ శక్తి కలిగినటువంటి స్వరం.
సమూయేలు బాలుడిగా ఉండగా దేవాలయంలో ఉన్నాడు. ప్రభు స్వరాన్ని వింటా ఉన్నాడు. దేవుని వాక్యం అంటే ఆ కాలమందు యెహోవా ప్రత్యక్షమగుట అరుదుగా ఉండెను. It was rare for the Lord to speak during those days. కానీ సమూయేలు ఆ స్వరాన్ని వినుటకు సిద్ధంగా ఉన్నాడు. సమూయేలు హృదయము దేవుని స్వరము వినగలిగే స్థితిలో ఉంది. ఇతరులు ప్రభు స్వరం వినలేని స్థితికి వచ్చినారు. వారి అవిధేయత, వారి గర్వము, వారి జీవితాల్లో నిండిన వేషధారణ. కానీ సమూయేలు ప్రభు స్వరం వినగలిగే స్థితిలో ఉన్నాడు. ఈ దినము బాలుడైనటువంటి సమూయేలు వంటి హృదయం, బాలుడైనటువంటి సమూయేలు వంటి సిద్ధ మనసు, బాలుడైనటువంటి సమూయేలు వలె విధేయత కలిగిన వారు ప్రభు స్వరాన్ని వింటారు. ఇశ్రాయేలు దేవుడు జరిగించు అద్భుత కార్యములు, రక్షణ కార్యములు, బలమైనటువంటి కార్యములను వినగలిగేటువంటి స్థితిలో సమూయేలున్నాడు. సృష్టిలో బలమైనటువంటి కార్యములు జరుగుట, వారి నడిపించబడుట దేవుని స్వరం వలన అని కీర్తనగారు పాడుతూ ఉన్నాడు. నేటి ఉదయకాలం మరి దేవాది దేవుడు మన జీవితంలో ఆయన చేయగలిగిన కార్యముల కొరకు ప్రభువా నీ స్వరం కావాలి. ఆ దినాన ఆ శతాధిపతి అయినటువంటి ఆయన యేసుప్రభుల వారితో అంటా ఉన్నాడు, నీ మాట మాత్రం సెలవివ్వు ప్రభువా, ఇదిగో కార్యములు జరిగిపోతాయి. ఎందుకంటే నేను అధికారంకు లోబడిన వాడను. నీ మాట ఎంతో శక్తి గలది, నీ మాట గురించి నాకు తెలుసు. నేను ఇది జరగాలి అంటే జరుగుతుంది. అటువంటి నీ స్వరము నా జీవితంలో కావాలి. నాతో మాట్లాడు, మాతో మాట్లాడు, మా జీవితాల్ని మార్చండి, మా బ్రతుకుల్ని మార్చండి, మమ్మల్ని స్థిరపరచండి. అయ్యా, నీ మాటలో నీ శక్తి, నీ మాటలో నీ బలము మేము ఎరిగిన వారం. మాతో మాట్లాడు ప్రభువా అని ఈ ఉదయం వేడుకుందాం, ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, నీ బలమైనటువంటి స్వరం మా అందరి జీవితాల్లో ఉండాలి. మమ్మల్ని మార్చివేయగలిగిన స్వరం, మమ్మల్ని బలపరచు స్వరం, మా జీవితాల్ని ఉద్ధరించే నీ స్వరం మాలో నింపుమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.